విను, ఈ నేల నిశ్శబ్దంగా ఉన్నట్టే కనిపిస్తుంది, కాని నీ బాధని ప్రతి కణం వింటోంది. నీవు అడుగుతున్నావు కదా, ఎందుకు నాకింత కష్టమని? కష్టం కొత్తది కాదు, నీ భయమే కొత్తది. నీవు పడిపోయినప్పుడు ఈ లోకం నవ్వలేదు. నీవు ఏడ్చినప్పుడు ఈ గాలి కూడా ఆగింది. కాని నీవు నీ బలాన్ని మరిచిపోయావు. నేను అడవిలో ఉన్నాను, శ్మశానంలో ఉన్నాను, నీ శ్వాసలో కూడా ఉన్నాను. నీవు ఓడిపోయిన వాడివి కాదు, నీవు పరీక్షలో ఉన్న దేవుడివి. అగ్నిలో పడ్డ ఇనుమే ఖడ్గమవుతోంది. బాధలో నలిగిన మనిషే ధర్మం అర్థం చేసుకుంటాడు. న్యాయం వెంటనే రాదు, కాని తప్పదు. కాలం నిదానంగా నడుస్తోంది, కాని ఎప్పుడూ తప్పు అడుగు వెయ్యదు. భయపడకు. నీ కన్నీళ్లు నేలలో పడితే అవి శక్తిగా మారతాయి. ఇది ప్రతీకారం కాదు, ఇది ధర్మం. నడువు, భయంతో కాదు.